నైటు పన్నెండు గంటలకు వచ్చింది కరెక్ట్గా పిల్లలు. పదకొండున్నరకి బండి వచ్చింది. పన్నెండింటికల్లా మనం షెడ్లో దించడం అయితే జరిగింది. చూసారుగా, రెండు ఎర్ర లైట్లు పెట్టాం, ఫైవ్ హండ్రెడ్ వాట్స్ ఒక బ్రూడర్ పెట్టా. కోడి పిల్లలు అయితే మరి ఇంత ఇప్పుడు మీరు మీకు యూ వీడియోలో పెట్టినట్టు ఆ బ్యాచ్ కోడి పిల్లలు కొంచెం డల్గా ఉన్నాయి వచ్చినప్పుడు. ఇవైతే కొంచెం పర్లేదు, పిల్లలు కొద్దిగా యాక్టివ్గానే అనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడేం తెలియదు మనకి పిల్ల ఎలా ఉంది అనేది తెలియాలంటే వారం రోజులు పట్టుద్ది. కరెక్ట్గా ఆరు రోజులకు మనకు పిల్ల పరిస్థితి తెలుస్తుంది. ఈ ఆరు రోజుల్లో వీక్లు ఉన్నాయా ఏమి ఉన్నాయా అనేది మొత్తం పూర్తిగా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రెండో బ్యాచ్ కూడా దించాను. యాభై రెండు రూపాయలు, దాదాపు యాభై నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఈ కోడి పిల్లలు అయినాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.